వీక్షకులందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి మే నెల ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది, మే నెలలో ఏ రా ఏ గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలము, ఏ గ్రహాలు ప్రతికూలము, ప్రతికూలమైనటువంటి గ్రహాల యొక్క ఆ ప్రతికూలతను తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలి అనేటువంటి విషయాలు అన్నీ కూడా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చక్కగా వీడియోను చూడండి. మే నెల మీద పూర్తిగా మీకు ఒక అవగాహన వస్తుంది. ఇక పరిస్థితులను చూస్తే ఈ మే నెలలోనే గురుడు మార్పు, రవి మార్పు, శుక్రబుధుల యొక్క మార్పు ఇవన్నీ కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రధానంగా వృషభ రాశి వారికి ఈ నెలలో ఉన్నటువంటి బలం ఏంటయ్యా అంటే కుజుడు రాహువు కలిసి లాభస్థానంలో ఉండడం, అలాగే ఈ మాసంలోనే జన్మరాశిలోకి శుక్రుని యొక్క సంచారం రావడం. ఇక్కడ కొన్ని దోషాలు కూడా ఉన్నాయి. గురువు యొక్క జన్మరాశి స్థితి, బుధుని యొక్క స్థితి, అలాగే రవి యొక్క స్థితి. ఈ శనేశ్వరుడు మాత్రం కొంత మిశ్రమమైనటువంటి గ్రహం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. రవి ప్రతికూలంగా ఉన్న పన్నెండు ఒకటో స్థానంలో రవి పూర్తి ప్రతికూలం, బుధుడు పన్నెండు ఒకటి స్థానాల్లో సంచారం, శుక్రుడు పన్నెండు ఒకటి స్థానాల్లో సంచారం. ఇలా ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా కూడా ఒక్క కుజరాహువుల యొక్క కలిసి ఉన్నటువంటి ఆ యుతి ఏదైతే ఉన్నదో అదే ఈ మాసంలో వృషభ రాశి వారిని అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకువెళుతుంది. ఎందుకంటే క్రూరో బలీచేదృతే, ఉపచయ స్థానంలో క్రూరమైనటువంటి గ్రహాల యొక్క కలయిక చాలా బలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అన్నాడు. అందువల్ల లాభస్థానంలో కుజుడు ఉండడం, లాభస్థానగతే భౌమౌ చాలా విశేషమైనటువంటి ఫలితాలను చెప్పారు. ఆరు సంతోషమర్ధలాభశ్చ, సంతోషము అర్ధలాభము, ధైర్యమేకాదశగతే కుజే. అలాగే లాభస్థానంలో రాహువుకి కూడా చాలా గొప్ప ఫలితాలను చెప్పడం జరిగింది గోచారవశాత్తు. అయితే ఇక్కడ ఈ మాసం కనుక చూస్తే పదిహేనవ తారీఖు వరకు రవి యొక్క సంచారం పన్నెండో ఇంట్లోనూ, పదిహేనవ తారీఖు తర్వాత జన్మరాశిలోనూ ఉంటుంది. ఇరవయవ తారీఖు లగాయతు శుక్రుడు వృషభ రాశిలో సంచారం చేస్తారు. అనగా మీ రాశ్యాధిపతి మీ రాశిలోనే సంచారం చేస్తారు. ఇక్కడ ఈ గ్రహస్థితిని ఎందుకు మనం మాటిమాటికి చెప్పుకోవాలి అంటే ఏ గ్రహాల వల్ల ఏ అనుకూలత వస్తుంది. కుజుడు రాహువు పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల చాలా గొప్ప ఆలోచనలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా భూ సంబంధమైనటువంటి లావాదేవీలు, గత కొద్ది కాలంగా ఏదైనా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఆస్తుపాస్తుల్లో తగాదాలున్నా, లేదా మీరు కొత్తగా ఏదైనా ఇల్లు కట్టుకోవాలి, స్థలం కొనుక్కోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నా, ఇలా భూ సంబంధమైనటువంటి లావాదేవీలు కానీ లేదా ఈ ఇల్లుకి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఆగిపోయి ఇబ్బంది పెడుతూ ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానంలో ఈ కుజరాహువులు కలిసి ఉండటం వల్ల గతంలో నష్టపోయినటువంటి ధనాన్ని, ద్రవ్యాన్ని, అవకాశాలని తిరిగి సంపాదించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. మంచిగా నష్టపోయినటువంటి ద్రవ్యం తిరిగి సంప్రాప్తం అవుతుంది కూడాను. అలాగే ధనలాభము, ఆరోగ్య లాభము, అర్ధలాభము, యశస్సు అనగా కీర్తి ప్రతిష్టలు, పదవీ యోగానికి కూడా కుజరాహువులు కలిసి ఉండడం అన్నది అదృష్టం. మరింతే కాకుండా వృషభ రాశి వారు ఎవరైతే విదేశీయానం చేయదలిచి ఉన్నారో ఆ విదేశీయానానికి ఉండేటువంటి ప్రతిబంధకమైనటువంటి దోషాదులన్నీ కూడా తొలగిపోయి వారు చక్కగా విదేశీయానం చేయగలగడం లాంటి విషయాలు కూడా ఈ మే నెలలో వృషభ రాశి వారికి చూడొచ్చు. మరి మిగతా గ్రహాల తాలూకు ప్రతికూలతలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనక్షయం దేహార్తి చిత్త సంతాప అన్నది శాస్త్రం. అనగా పన్నెండు ఒకటి స్థానాల్లో రవి, బుధ, శుక్ర గ్రహాలు ఈ మూడు, అలాగే గురుడు జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి అక్కడ వృషభ రాశిలోనే గురుగ్రహం, బుధగ్రహం, శుక్రగ్రహం, రవిగ్రహం, చంద్రగ్రహం వెలసి పంచగ్రహ కూటమి కూడా పడుతూ ఉన్నది. అందువల్ల ఏంటి అంటే ఇది శరీరం మీద కొంత బర్డెన్ అవుతుంది, అనగా కొంత మానసికమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆర్థికంగా ఏ విధమైనటువంటి సమస్యలు లేవు. ఆర్థికంగా ఇబ్బందులు ఏమున్నా ఆ యుతి తొలగజేస్తుంది. అలాగే ఆరోగ్యపరమైన సమస్యల నుండైనా బయటపడేస్తారు. కానీ ఇక్కడ కొన్ని కొన్ని అనుభవించవలసి వస్తుంది. అదే ఇది ఈ పంచగ్రహ కూటమి ఎప్పుడైతే వృషభ రాశిలోనే పడుతుందో శారీరక శ్రమ మాత్రం కొంత అధికంగా ఉంటుంది. అనగా ప్రతి చిన్న పనిని కూడా మీకు మీరుగానే చేసుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఎవ్వరి మీద కూడా ఆధారపడి ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు అయితే కాదు. సొంతంగా మీ ప్రయత్నపూర్వకంగా మీరే చేసుకోవాలి ప్రతి పని. అలాగే మరీ ముఖ్యంగా శరీరం కొంత అలసటికి లోనవుతూ ఉంటుంది. అలాగే ఎండ వేడిమి, ఈ తీవ్రమైనటువంటి వడగాల్పుల వల్ల ఆరోగ్యం దెబ్బతినేటువంటిది, ఎండ దెబ్బ తగిలేటువంటి పరిస్థితులు కూడా వృషభ రాశి వారిలో కొంత ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి వారు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. బాడీ డీహైడ్రేట్ అవ్వడం కానీ, లేకపోతే ఎండ దెబ్బ తగులుతూ ఉండడం వల్ల కానీ కొంత ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే శరీరంలో వేడి పెరుగుతూ ఉంటుంది, దాని ప్రకారంగా కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మే నెలలో తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మే నెలలో ఈ పంచగ్రహ కూటమి ఎప్పుడైతే వృషభ రాశి యందు ఏర్పడుతోందో దానివల్ల కొంత అసంబద్ధమైనటువంటి నిర్ణయాలు, అంటే మీకు ఇష్టం లేకపోయినా కూడా కొంతమంది యొక్క ప్రమేయం వల్ల, కొంతమంది యొక్క ఒత్తిడి వల్ల మీరు నిర్ణయాలు ఏవైతే తీసుకుంటూ ఉన్నారో ఆ నిర్ణయాల వల్ల భవిష్యత్తులో ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి బలవంతంగా మిమ్మల్ని ఎవరి ఏ విషయంలోనైనా ఒప్పించేటువంటి ప్రయత్నం చేస్తే వాటిని ఒప్పుకోకండి. చాలా సున్నితంగా తిరస్కరిస్తూ ఉండండి. మీ సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవే మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి ఉద్యోగస్తుల యొక్క పరిస్థితి అయితే చాలా బాగున్నది. ఉద్యోగపరంగా కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ, పై అధికారులతో అంత సఖ్యత లేకపోయినప్పటికీ మీ యొక్క ప్రతిభ మీద మీరు ముందుకు వెళుతూ ఉంటారు. ప్రత్యేకించి మీకు ఎప్పటికప్పుడు అదృష్టం అనేది వెన్నంటే ఉంటుంది కాబట్టి ఉద్యోగపరమైనటువంటి సమస్యలు ఏవి కూడా కనబడడం లేదు. అయితే వ్యాపార పరంగా కూడా మంచి పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు పూర్తిగా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. స్త్రీలకి కూడా ఈ గ్రహస్థితి చాలా సానుకూలంగా ఉండబోతూ ఉన్నది. ప్రత్యేకించి వృషభ రాశి వారు మే నెలలో ఏదైనా పరిహారం చేసుకుంటే, మరీ ముఖ్యంగా జన్మరాశి యందే ఉన్నటువంటి గ్రహాల కోసమని ప్రత్యేకించి దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని గనక ఆరాధన చేస్తూ, సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ప్రతిరోజు గనక ఈ రెండు స్తోత్రాలను కానీ లేదా గురుపాదుకా స్తోత్రాన్ని కానీ ప్రత్యేకించి పారాయణ చేయడం అనేటువంటిది చాలా మంచిది. లేదండి మా వల్ల అవదు అనుకున్నప్పుడు గురువారం నాడు దక్షిణామూర్తి యొక్క విగ్రహం దగ్గర దీపారాధన చేసి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చెయ్యాలి. లేదా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసి సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణ చెయ్యాలి. ఇలా చేసినట్టయితే వృషభ రాశి వారు మే నెలలో మంచి ఫలితాలను పొందగలుగుతారు. ప్రత్యేకించి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా ప్రతిరోజు మంచి ఫలితాలను ఇస్తుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. స్వస్తి.